హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Milky World's YouTube channel. ఈరోజు కథలోకి వెళ్తే, అనగనగా ఒక వనము. ఆ వనంలో కాకి, పావురం, కొంగ స్నేహంగా ఉండేవి. అయితే ఒకరోజు ఆ మూడు ఒక పందెం కట్టుకున్నాయి. వనంలో అవి ఉన్న స్థలం నుంచి దాదాపు ఓ కిలోమీటర్ దూరాన ఉన్న కొబ్బరి చెట్ల దగ్గరికి చేరాలి. ఎవరు ముందుగా చేరితే వారు పందెంలో నెగ్గినట్లు. ఆ నెగ్గిన వాళ్ళు ఏం చెప్పినా మిగతా వాళ్ళిద్దరూ అలా నడుచుకోవాలనే పందెం అది. కాకి, పావురం, కొంగ నిర్ణీత స్థలం నుంచి ఆకాశ మార్గాన ఎగురుతూ వచ్చాయి. కొంగ ఎంతగా రెక్కలు అదిలించినా కాకిని పావురాన్ని దాటలేక చాలా దూరం వెనుకబడింది. పావురం మిత్రమా, మనం అతివేగంగా చాలా దూరం ఎగిరి వచ్చాం. కొంగ మనల్ని దాటిపోవడం అసంభవం. కాసేపు మనమిద్దరం ఆ చెట్టు కొమ్మల చాటున కూర్చొని కబుర్లు చెప్పుకుందాం అంది కాకి. సరే, అది వచ్చేలోపు మనం గమ్యం చేరుకోలేమా అంది పావురం. ఆ రెండు పక్షులు చెట్టు మీదకి పోయాయి. ఏవేవో కబుర్లు ఊసులు చెప్పుకోవడంలో మునిగిపోయాయి. కొంగ నెమ్మదిగా ఎగురుకుంటూ కొలను గట్టున ఉన్న కొబ్బరి చెట్లను చేరుకుంది ప్రశాంతంగా. అది చూసిన పావురం, కాకి పిచ్చి కబుర్లు ఆపేసి గబగబా ఎగిరి వచ్చి ఆయాసపడుతూ కొంగ చెంత వాలిపోయాయి. మమ్మల్ని ఓడించావు కొంగగారు, మా పిచ్చి కబుర్లు ఊసులే కొంపలు ముంచాయి. ఏకాగ్రతగా వచ్చి విజయం సాధించావు, నీకు అభినందనలు అని పావురం, కాకి తలదించుకొని అన్నాయి. సో ఫ్రెండ్స్, చూసారా పిల్లలు, పిచ్చి కబుర్లు ఎంత నష్టం కలిగిస్తాయో. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe friends. Bye bye.